విశాఖపట్నం విమానాశ్రయం సమీపాన కాకానీ నగర్ నేవల్ ఆర్మమెంట్ డిపో వద్ద పన్నెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో విఎంఆర్టీఏ నిర్మించనున్న అండ పాస్వే నిర్మాణానికి ప్రభుత్వ పశ్చిమ ఎమ్మెల్యే పి గణబాబు కమిషనర్ విశ్వనాథన్ లు శనివారం శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిత్యం రద్దీగా ఉండే ఈ రెండు ప్రాంతాలకు అండ పాస్వే అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ సిగ్నల్ తో పని లేకుండా రాకపోకలు సాగించే సౌకర్యం సమకూరుతుందన్నారు దీనికి తక్షణమే నిధులు మంజూరు చేయించిన విఎంఆర్డిఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ కమిషనర్ విశ్వనాథన్లకు కృతజ్ఞతలు తెలిపారు నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా ప్రమాణాలకు అనుగుణంగా ప్రతిపాదిత మెట్రో రైల్ ప్రాజెక్ట్ అలైన్మెంట్ లోబడి అండ పాస్ వే పనులు చేపట్టడం జరుగుతుందని విశ్వనాథన్ పేర్కొన్నారు దీనిని ఆరు నుంచి తొమ్మిది నెలల్లో పూర్తి చేస్తామన్నారు నగరంలో పలు కంపెనీలు భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో ప్రారంభం కానున్నందున మరింత ట్రాఫిక్ పెరిగే అవకాశం ఉండటంతో రద్దీ ప్రాంతాల్లో ప్రత్యామ్నాయ మార్గాలను అభివృద్ధి చేయనున్నామన్నారు కార్యక్రమంలో చీఫ్ ఇంజనీర్ వినయ్ కుమార్ ఎస్ఈ మధుసూదన్ రావు జెడ్సీ హైమావతి కార్పొరేటర్లు బొమ్మిడి రమణ మరువాని తదితరులు పాల్గొన్నారు సంబంధించిన నిర్మాణం దాని నిరంతర పర్యవేక్షణలో త్వరలో ఆర్ఓబీ కూడా కంప్లీట్ అవుతుంది అది కంప్లీట్ అయ్యే నాటికి మరలా మనకి జంక్షన్ అనేటువంటి ఇబ్బంది వస్తుంది కాబట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం ఈ అండర్ పాస్ సో నెక్స్ట్ లెవెల్లో ఎయిర్పోర్ట్లో ఇలా ఎవరు ఏ ప్రయాణికుడు దిగినా ఎక్కడా కూడా సిగ్నల్ వ్యవస్థ లేకుండా మన నియోజకవర్గం దాటగలం అంతవరకు చెప్పగలను కొన్ని రావాలి సో మధ్యలో ఉండేటువంటి ఈ రెండు సిగ్నల్ లైట్స్ కూడా మనకి లేకుండా ఉండేటువంటి వ్యవస్థ తీసుకొచ్చాం ఇప్పటికే మేము ద్వారా మనం ఇండోర్ స్టేడియం మన నియోజకవర్గంలో కట్టుకున్నాం ఈ నగర్ ఏదైతే హండ్రెడ్ ఫీట్ రోడ్ని మనం ఏర్పాటు చేస్తారో అది కూడా విఎంఆర్టీఏ నిధులతోనే మనం నిర్మాణం చేసుకున్నాం మరి ఎన్ఐడి ఫ్లైఓవర్ కూడా మీ అందరికీ తెలుసు విఎంఆర్టీఏనిస్తే నిర్మాణం చేస్తున్నాం ఈరోజు కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఓవరాల్గా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే క్రియేట్ చేసుకుందాం మన కాన్స్టెన్సీ కాదు విశాఖ నగర అభివృద్ధిలో విఎంఆర్టిఏ కీలకమైనటువంటి భూమిక వ్యవహరించింది మరి అందులో భాగంగా ఇలాంటి ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుందని చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఇది త్వరలో ఒక కాంట్రాక్టర్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు సిక్స్ మంత్స్ ఎయిట్ నైన్ మంత్స్ లోపు ఈ పనులు కూడా పూర్తి చేసుకొని ఒక గ్రాండ్ మేనర్లో ప్రారంభోత్సవం కూడా జరుపుకుంటామని చెప్పి దీని ద్వారా మనకి ఫుల్ ఈ ఫుల్ స్ట్రెచ్లో ట్రాఫిక్ ఇబ్బంది ఏం లేకుండా ఫుల్ స్ట్రెచ్లో మనం వెళ్ళడానికి ఇది ఒక చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ సో ఇది ఈరోజు వచ్చేసి ఒక సిక్స్ టు నైన్ మంత్స్ వరకు ఇది కంప్లీట్ చేయాలని మేము పుష్ చేస్తున్నాం సేమ్ వే మన ఎన్ఏడిలో ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉంది అది కూడా నియర్ ఫైనల్ ఏజెస్లో ఉన్నాయి మీరు చూస్తే కూడా మీకు బాగా విజిబుల్గా కనిపిస్తుంది ప్రోగ్రెస్ సో రైల్వే నుంచి పర్మిషన్ కూడా తీసుకొని ఇప్పుడు నియర్లీ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ లో మనం అది కూడా పూర్తిగా కంప్లీట్ చేసేసింది అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ గా మనం చేస్తాం సో మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఎస్ పాజిటిల్ విశాఖపట్నంలో అభివృద్ధి చేయడానికి మన రోడ్స్ మన ఎక్స్ప్రెస్ వేయో మనకి ఫ్లైఓవర్స్ మెట్రో దీని మీద కంటిన్యూస్గా రివ్యూ చేయడం జరుగుతున్న జరుగుతుంది అండ్ ఆయన ఆయన విజన్ మేరకు ఐఎమ్ హండ్రెడ్ పర్సెంట్ షోర్ ఈ ఐ విశాఖపట్నం ఇస్ గోయింగ్ టు దియర్ గ్లోబల్ సిటీ